హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులు ఇప్పటికే చాలా మంది ఉన్నారు. అలాగే మొన్న సంక్రాంతి పండగ ఇస్తామని చెప్పిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది, దాని గురించి చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి పంటకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందా మరి రాదా, పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో దాని గురించి పూర్తి సమాచారం ఈ రోజు వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే జనవరి 20 తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద జనవరి 14వ తారీఖున సంక్రాంతి పండుగ రోజున డబ్బులు విడుదల చేస్తామని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా మన తెలంగాణలో డబ్బులు విడుదల చేస్తే ఇప్పటికే 5 రోజులు పూర్తి అయ్యేది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు మాత్రం విడుదల చేయలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో వాస్తవంగా ఏం జరుగుతుందంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ప్రతిసారి డబ్బులు విడుదల చేస్తున్నారు. కానీ రైతుకు అందకుండా ఎవరైతే వ్యవసాయం చేయకుండా డబ్బులు పొందే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుందో వాళ్ళకే ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఈసారి ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే పంట వేసిన రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే మనం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందచేయాలి ఉద్దేశంతో ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే
హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందజేస్తాం. కాకపోతే పంట వేసిన రైతులకు మాత్రమే మనం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందచేయాలి ఉద్దేశంతో రైతు భరోసాలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ మార్పులు చేయడం వల్ల వచ్చేసి మళ్ళొకసారి సర్వే చేయాల్సిన ఉద్దేశం అయితే రావడం అయితే జరిగింది. ఈ సర్వే చేసిన ద్వారా వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళు ఏ ఏ పంటలు వేశారు, ఏ జిల్లా ఎంతమంది ఉన్నారు, దానికి సంబంధించిన సర్వే నెంబర్లు ఏంటి, పూర్తి సమాచారం వచ్చిన తర్వాత ఒక ఫైనల్ లిస్ట్ అయితే రెడీ అయితే చేస్తామని చాలా రోజుల నుంచి చెప్తున్నారు. ఆ లిస్ట్ అనేది మనకైతే సంక్రాంతి పండుగ వచ్చేసి ఉంటే రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందచేయవచ్చు. కానీ హామీ ఇచ్చిన విధంగా ఆ లిస్ట్ అనేది అధికారులు పంపలేదు కాబట్టి మనం అయితే డబ్బులు అనేది పంపలేకపోతున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారండి. సో ఆ లిస్ట్ అనేది మనకైతే ఈ జనవరి 24వ తారీఖు అయితే వచ్చేస్తుంటే 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి మన తెలంగాణలో జనవరి కనుక మిస్ అయితే మళ్ళీ ఇంకా ఇబ్బంది పడతారు కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల చివరి దశ నుంచి డబ్బులు అనేది విడుదల చేస్తామని ఈ రోజున క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందండి.